కుమార్ వచ్చాడా?
కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగింది, నాయకత్వం మారింది కాబట్టి సేమ్ మళ్ళీ ఇదే రాష్ట్ర కమిటీలో మన గంట కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగింది, నాయకత్వం మారింది కాబట్టి సేమ్ మళ్ళీ ఇదే రాష్ట్ర కమిటీలో మన గంట.
జర్నలిస్టుల ఫెడరేషన్ సారథ్యంలోనే యూనియన్లకు అతీతంగా విశాఖ నగరపాలక సంస్థ పరిధిలో ఎవరికైతే ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ లేవో అటువంటి వారందరినీ కూడా దరఖాస్తు చేసుకోవాలని ఫెడరేషన్ కొంతకాలం పాటు పిలుపు ఇచ్చింది. స్థలాలు లేవు కానీ దరఖాస్తులు అందాయి. ఆ దరఖాస్తులన్నీ కూడా ఇగో మేము ముందునే టేబుల్ మీద పెట్టడం జరిగింది. మరి త్వరలోనే ఫెడరేషన్ సారథ్యంలో చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దాదాపు వంద మంది జర్నలిస్టుల వరకు విశాఖపట్నం నుంచి బయలుదేరి నాయకులందరం కలిసి ఇక్కడ నుంచి వచ్చే జర్నలిస్టులందరినీ కూడా మేమే ఏర్పాట్లు చేసి ప్రత్యేకంగా హైదరాబాద్ తీసుకెళ్లి ముఖ్యమంత్రి సమక్షంలో ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తాం. విశాఖపట్నం జిల్లాలో ఒక పక్క డెస్క్ జర్నలిస్టుల సమస్య దాదాపు కొలుక్కొచ్చింది. ఆ అధ్యక్షులు జనార్దన్ గారు కానీ లేదంటే ధవళేశ్వరం రవికుమార్ గారు కానీ వాళ్ళకి దాదాపు వాళ్ళు బాగా పనిచేశారు కాబట్టి వాళ్ళ సైట్లకి రేటు ఫిక్సేషన్ వరకు వచ్చింది. ఆల్రెడీ ఆ కార్య ఆ కాగితాలన్నీ కూడా ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చే వాళ్ళకి నేడో రేపు రేటు ఫిక్సేషన్ అవుద్ది. వాళ్ళకి కూడా రావడం శుభపరిణామం. ఎందుకంటే డెస్క్ జర్నలిస్టులు ఎప్పుడు తేడా లేకుండా పనిచేస్తారు పాపం, వాళ్ళని కూడా మనమే చూసుకోవాలి. అలాగే మిగతా వాళ్ళు కూడా ఎవరి స్థాయిలో వాళ్ళ ప్రయత్నాలు చేసి విశాఖపట్నంలో అందరి జర్నలిస్టులకి కూడా ఇళ్ల స్థలం కానీ ఇల్లు కానీ ఉండాలనేదే ఫెడరేషన్ ముఖ్య లక్ష్యం. ఇందుకోసం వీలైనంత త్వరలో మేము అందరం ప్లాన్ చేసుకొని చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించి నేరుగా ముఖ్యమంత్రితోనే విశాఖపట్నం జిల్లాలో జర్నలిస్టుల సమస్యలన్నీ కూడా ప్రస్తావించి, అయ్యా మాకు ఈ సమస్య ఉంది కాబట్టి దీని మీద మీరు మాకు అత్యవసరంగా స్థలం కేటాయించాలని ముఖ్యమంత్రి గారితో ప్రత్యేకంగా ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు టైం తీసుకొని ఈ వంద మంది జర్నలిస్టులు తీసుకెళ్ళి ఆయనతోనే మాట్లాడి పరిష్కరిస్తాం. ఇక రెండోది హెల్త్ కార్డులు అంటే ఈ హెల్త్ కార్డులకు సంబంధించి విధి విధానాలు ఖరారు కాలేదు. ఎక్కడ చూస్తే అక్కడ మూడు వారాలు ఇస్తాం, రెండు వారాలు ఇస్తాం అంటున్నారు. కానీ అసలు వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు డబ్బు కట్టింది. ఆ డబ్బు ఎక్కడుందో తెలియదు, గవర్నమెంట్ క్రెడిట్లో జమ అయింది. అసలు మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది మార్గదర్శకాలు రావాల్సి ఉంది. కాబట్టి దానికి కూడా సంబంధించి ఒకటి రెండు వారాల వరకు వెయిట్ చేసి రాకపోతే వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున ప్రత్యేక బృందం దాని మీద కూడా మేము ఫైట్ చేస్తాం. ప్రధానంగా యూనియన్లకు అతీతంగా ఎవరికైతే ఇళ్ల స్థలాలు ఇల్లు లేవు అన్నది వాళ్ళకి ఇప్పించడమే మా ధ్యేయం, అంతే తప్ప ఇందులోనే మేము ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర అసలు కానీ వడ్డీ కానీ మీరు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఎవరికి చెల్లించక్కర్లేదు. దరఖాస్తు ఫారాలు మావి, ఎక్కడికైనా తీసుకెళ్తే ఖర్చులు మావి, దీనికి అయ్యే ఏమైనా సరే అమౌంట్ అయినా మేమే ఖర్చు పెడతాం. అందుకని మేము మీ వంతు ప్రయత్నాలు అయితే చేస్తాం, అంతే తప్ప మేము మీరు మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని మీకు మీరు ఎవరికి కూడా ఒక రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు.